వృషభరాశి వారికి దివ్యంగా ఉన్నదమ్మా. ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి. మూడో రాశిలో చంద్ర కుజులు, రెండులో గురువు, పన్నెండులో శుక్రుడు, ఏకాదశంలో శని, దశమంలో రాహువు. అత్యంత శ్రేష్టమైన కాలము. విజయం త్వరగా లభిస్తుంది. ధైర్యంగా పనులు మొదలుపెట్టండి. మంచి గుర్తింపుని సాధిస్తారు. కార్యసిద్ధి విశేషంగా ఉంటుంది. అధిక గ్రహాలు సహకరిస్తున్నందువల్ల స్వల్ప ప్రయత్నంతోనే అదృష్టవంతులు అవుతారు. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. అధికారుల నుండి ఒత్తిడి కలగకుండా ఉండాలంటే సకాలంలో మీ బాధ్యతలను మీరు పూర్తి చేయడం ద్వారా మంచిని సాధిస్తారు. గురుబలం గౌరవాన్ని ఇస్తుంది. మీరు చేసే సాధనను బట్టి ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. అవసరాలకు తగినంత ధనం అందుతుంది. ద్వాదశ శుక్రయోగం వల్ల కొంత ఖర్చు కూడా ఎదురవుతుంది. అవసరాలకు తగ్గట్టుగా ధర్మబద్ధంగా ఆర్థికంగా వ్యవహరించాలి. వ్యాపారంలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగాలి. విజయం లభించే వరకు కృషి చేయండి. వారం ప్రారంభం నుంచే మంచి విజయాలు సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారికి అత్యధికంగా ఆరు గ్రహాలు రక్షిస్తున్నాయి కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
అదృష్టదేవత అయిన లక్ష్మి దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.